హాయ్ అందరికీ, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? I hope మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ అయితే కిచెన్ అయితే క్లీన్ చేసుకోవడం స్టార్ట్ చేశాను. ఇంకా దసరా ఫెస్టివల్ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా మనం ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుంటాము. కానీ ఇంకా చాలామంది అనుకోవచ్చు, చాలా డేస్ ఉంది కదా సిస్టర్ ఇప్పటి నుండి ఎందుకు అని. ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్లీన్ చేసుకుంటూ వెళ్తే ఇంకా టెన్ డేస్లో స్టార్ట్ అయిపోతుంది కదా. మళ్ళీ షాపింగ్స్ అంటూ డ్రెస్సులు అంటూ అటంటూ ఇటంటూ తిరుక్కుంటూనే ఉంటాం కాబట్టి అప్పుడైతే మనం ఇంకా వర్క్స్ చేయలేము, నీట్గా సర్దుకోలేము. అందుకే ఇంట్రెస్ట్గా ఇప్పుడే స్టార్ట్ చేసామనుకో ఇంకా వన్ వీక్లో మనం అన్నీ కూడా వర్క్స్ చేసుకోవచ్చని నేనైతే స్టార్ట్ చేసేసాను. ఫస్ట్ అయితే కిచెన్తో స్టార్ట్ చేశాను. ఇంతకు ముందే నేను కిచెన్లో కలర్స్ అన్నీ కూడా వేసుకున్నా కాబట్టి ఈసారి అయితే కలర్స్ ఏం వేయట్లేను, నార్మల్గా అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఎక్కువైతే కిచెన్ అయితే క్లీనింగ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నేను అప్పుడప్పుడు ఇంకా రోజు కూడా క్లీన్ చేస్తూనే ఉంటాను. డబ్బాలు కూడా ఎప్పుడైనా సరుకులు అయిపోగానే అప్పటికప్పుడు తోమేస్తూ ఉంటా కాబట్టి ఇంకా నాకైతే క్లీనింగ్ అయితే ఎక్కువ చేయాల్సిన అవసరం లేదనమాట. కానీ ఉప్పు కారం డబ్బాలు మనం ఎన్నిసార్లు తోమినా వన్ మంత్ లేదా ఫిఫ్టీన్ డేస్ అవ్వగానే చాలా మరకలైపోతాయి. ఉప్పు కారం డబ్బాలు మనము నార్మల్గా పచ్చి చేతులతో ముట్టడం అట్లా అవుతుంది కాబట్టి అవి ఊరికూరికే అయితే ఖరాబ్ అయిపోతూ ఉంటాయి కాబట్టి అవి మనం తోముకుంటూనే ఉండాల్సి వస్తుంది. అలా అని చెప్పి నేను క్లీన్ చేసుకొని దగ్గర దగ్గర వన్ మంత్ అవుతుంది. ఇంకా దసరాకి ఎలాగో క్లీన్ చేసుకోవాలి. ఇంకా నేనైతే అన్నీ కూడా నీట్గా కొంచెం కలర్స్ వేసే ప్లేస్లో వేసుకోవాలి, ఇంకెందుకులే అని చెప్పేసి స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ డే అయితే నేను ఇది టూ డేస్ షూట్ చేసిన వీడియో. ఫస్ట్ డే అయితే ఇంకా కిచెన్లోని చాపత్తి, చక్కెర, అలాగే ఉప్పు కారం డబ్బాలన్నీ కూడా తీసి సపరేట్గా పెట్టేసుకొని ఇప్పుడైతే ఇంకా వాటిలో ఉన్న సామాన్ అంతా కూడా తీసేసి ఇవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకొని ఆరిన తర్వాత అయితే ఇంకా సరుకులన్నీ నింపుకున్నాను. నేనైతే ఫస్ట్ కిచెన్లో సరుకులు అయితే నిండుగా ఉంటేనే నాకు వంట చేయాలన్న ఒక ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. అందుకే ఫస్ట్ అవన్నీ తోమేశాను. తోమేసిన తర్వాత ఇంకా సరుకులన్నీ నింపుకొని నీట్గా సర్దుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే మనము ఎప్పుడైనా ఉప్పుకారం డబ్బాలలో మనం ఎక్కువ డబ్బాలు పెట్టుకొని ఉంటాం కదా, అట్లా అస్సలు పెట్టుకోవద్దనమాట. ఎందుకంటే ఎక్కువ మెస్సి మెస్సి ఉన్నదనుకో ఏందనేది అక్కడ అర్థం అవ్వదు. నేను ఎన్నిసార్లు అనుకుంటాను డబ్బాలు ఎక్కువ ఉంచొద్దు, ఉంచితే మెస్సి మెస్సి అవుతుంది అని చాలాసార్లు అనుకుంటా, కాకపోతే అలానే చేస్తున్నాను అనమాట. అందుకే ఈసారి ఇట్లా కాదని చెప్పేసి ఓన్లీ జస్ట్ అవసరం ఉన్నాయి మాత్రమే ఉంచుకొని మిగతావన్నీ కూడా ఒక కవర్లో పెట్టేసి అవసరం ఉన్నప్పుడు తీసుకోవచ్చని కిందలైతే పెట్టేశాను అనమాట. ఇంకా మొత్తం కూడా అవసరం లేని పెట్టేసి ఓన్లీ నేను యూజ్ చేసేవి అలాగే అంటే సామాన్లు కూడా యూజ్ చేసేవి ఉంచుకొని మిగతావి కూడా అవసరం లేని అన్నీ కూడా పెట్టేసి నీట్గా అయితే క్లీన్ చేసుకొని సర్దుకున్నాను. సో ఫస్ట్ అయితే క్లీనింగ్ అయితే అది అయిపోయింది. నెక్స్ట్ డే వచ్చేసి అయితే ఇటు అన్నమాట. అంటే గ్యాస్ స్టవ్ కింద అయితే ఉప్పు కారం డబ్బాల క్లీనింగ్ అయితే అయిపోయింది కదా. ఈ రోజు అయితే ఇంకా నేను నెక్స్ట్ డే అయితే ఇంకా బౌలి స్టాండ్ అంతా కూడా క్లీన్ చేసుకొని బాసనలన్నీ కూడా తోమేసుకొని నీట్గా పెట్టుకోవాలి అని అనుకుంటున్నాను. ఎందుకంటే మనం ఒక పార్ట్ క్లీన్ చేసుకొని ఇంకో పార్ట్ క్లీన్ చేసుకోకపోతే అసలు అది క్లీనింగ్ చేసిన ఫీలింగ్ అయితే రాదు.
కిచెన్ నాకు క్లీన్ చేసుకోవడానికి త్రీ ఫోర్ డేస్ అయితే ఖచ్చితంగా పడుతుంది, ఒక్క రోజులో అయ్యే పని కాదు. అందుకే నేను ఇప్పటి నుంచే స్టార్ట్ చేశాను అనమాట. రెండు మూడు రోజులు కిచెన్, బెడ్రూమ్ ఒక రెండు రోజులు, హాల్ ఒక రోజు, ఇలా బట్టలు మడత పెట్టుకోవడం, బీరువాలలో బట్టలు పెట్టుకోవడం, అలా అన్నీ చేస్తూ ఉంటే మళ్ళీ గోడలు బట్టలు అంటూ ఏదో ఒక వర్క్ మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది కదా. అందుకే నేను ఇవాళ నుంచి స్టార్ట్ చేశాను. బోలు స్టాండ్ తోముకొని, ఎక్కువ బోలు స్టాండ్ ఎక్కువ తోమను, నార్మల్గా అప్పుడప్పుడు తుడుస్తూ ఉంటాను కానీ తీసి అయితే తోముకోను కదా. సో అందుకే ఇంకా ఇప్పుడైతే క్లీన్ చేశాను. ఇంకా క్లీన్ చేసేసుకొని ఎండలో ఆరిపోయేంత వరకు అయితే ఇంకా ఉంచేసి తర్వాత పేపర్లు వేసి బోర్లేసుకోవడమే. సో ఇది తోమంగా చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే మనం ఏమాత్రం అటు ఇటు అయినా కూడా, ఇంతకుముందు నేను క్లీన్ చేసినప్పుడు ఇట్లా నార్మల్గా హడావిడిగా తోమేశాను. అలా తోమడం వల్ల నాకైతే వేలు తెగిపోయింది. అందుకే చెప్తున్నాను, ఏ చేసినా కూడా కొంచెం నీట్గా చేసుకోవాలి అంతే. అండ్ తర్వాత నేను ఇక్కడ పెయింటింగ్ వేయొద్దు అనుకున్నాను, యాక్చువల్ అనుకోలేదు, అనుకోకుండా వేసుకున్నాను అనమాట. ఇంకొంచెం అంటే పెయింటింగ్ ఆల్రెడీ నేను వెనకాల వేసాను కదా, అయితే ఇంకా ఉండిపోయింది అనమాట అట్లానే. ఇంకా దాన్ని ఎందుకు వేస్ట్ చేయడం, డబ్బాలో ఉంటే ఏమొస్తుంది, గోడకు వేసిన కొంచెం కలర్ అయితే మంచిగా కనిపిస్తుంది, మనం ఊరికే వేయలేం కదా, మళ్ళీ ఊరికూరికే బోలి స్టాండ్ తీసేసి ఇంకా వేయలేను కదా, ఎలాగో తీసేసానని చెప్పి కొంచెం అక్కడక్కడ మరకలు అయ్యాయి. మా పాప పెన్నులు గీస్తుంది, ఏదంటే అది ముట్టి అంటు పెడతా ఉంటుంది కదా. సో ఇంకా తీసేసాను, ఇప్పుడే ఛాన్స్ అని చెప్పేసి వేసాను. ఊరికూరికే కూడా మనం క్లీన్ చేసుకోవడం అవ్వదు, మనకు ఓపిక ఉన్నప్పుడే చేసుకోవాలి, లేదంటే ఇంక అట్లానే ఉండిపోతుంది కదా. సో అందుకే మనకు తోచినట్టుగా మనకు వీలైనట్టుగా మనం చేసుకుంటే బెటర్ అని నేనంటా. మీరేమంటారు కామెంట్ చేయండి మళ్ళీ. I think ఇప్పుడైతే అంతా కూడా వేసేసుకున్నా. కలర్ వేస్తే చూడండి ఎంత నీట్గా అనిపిస్తుందో. ఇంకా బోల స్టాండ్ ఇంకే ఎండగానే ఇంకా లోపలైతే తీసుకొచ్చి పెట్టి అన్నీ కూడా బోర్లించుకుంటున్నాను. వాటర్ ఉండంగా అస్సలు బోర్లేసుకోవద్దు, ఎందుకంటే సిల్మ్ వచ్చేస్తుంది. అండ్ నేనైతే పేపర్లు వేసి నీట్గా కూడా అన్నీ ఇట్లా బోర్లించుకున్నాను. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా క్లీనింగ్ వ్లాగ్స్ అయితే వస్తాయి, అయిపోలేదు, అన్ని క్లీనింగ్ వ్లాగ్స్ అయితే ఖచ్చితంగా పెడతా ఫెస్టివల్స్ ముందు. అండ్ అలాగే మీకు కూడా మంచిగా మోటివేషన్ రావాలనుకుంటున్నాను. మోర్ videos కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.